Gautam Neuro Care brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
మూడు టీ ట్వంటీల సిరీస్ లో భాగంగా ఆఫ్ఘనిస్తాన్ తో బుధవారం జరిగిన మ్యాచ్ లో టీమిండియా ఆరు వికెట్ల తేడాతో గెలుపొందింది. ఈ మ్యాచ్ లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఆఫ్ఘనిస్తాన్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఐదు వికెట్లకు నూట యాభై ఎనిమిది పరుగులు చేసింది. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన భారత్ పదిహేడు పాయింట్ మూడు ఓవర్లలో నాలుగు వికెట్లకు నూట యాభై తొమ్మిది పరుగులు చేసి గెలుపొందింది. శివం దుబే ఆల్రౌండ్ ప్రతిభతో మ్యాచ్ ను గెలిపించి మ్యాన్ ఆఫ్ the match గెలుచుకున్నాడు. అయితే ఈ మ్యాచ్ లో శుభ్మన్ గిల్ తప్పిదం కారణంగా Rohit Sharma రన్అట్ గా వెనుదిరిగాడు. దాంతో తీవ్ర అసహనానికి గురైన రోహిత్ శర్మ శుభ్మన్ గిల్ పై నోరు పారేసుకున్నాడు. మ్యాచ్ అనంతరం ఈ ఘటనపై స్పందించిన రోహిత్ ఇవన్నీ ఆటలో సహజమని తెలిపాడు. ఈ మ్యాచ్ గెలవడం చాలా సంతోషంగా ఉందని చెప్పిన అతను ఎన్నో సానుకూల అంశాలు లభించాయన్నాడు. రన్అట్ అవ్వడం ఆటలో సహజం. రన్అట్ అయినప్పుడు అసహనానికి గురవడం కూడా సర్వసాధారణం. ఆ ఫ్రస్ట్రేషన్ లో వచ్చిన మాటలు మాత్రమే తప్ప ఉద్దేశపూర్వకంగా అన్నవి కాదు అని అన్నాడు. జట్టు కోసం బాగా ఆడాలనుకున్నప్పుడు ఇలా రన్అట్ అయితే ఎవరైనా అసహనానికి గురవుతారు. ముఖ్యంగా పరిస్థితులన్నీ మనకు ప్రతికూలంగా మారినప్పుడు ఇలా జరిగితే కోపం వస్తుంది. ఈ మ్యాచ్ లో మేం గెలవడం అన్నింటికంటే ముఖ్యం. నేను అవుట్ అయిన తర్వాత శుభ్మన్ గిల్ ఇన్నింగ్స్ ను నడిపిస్తాడని భావించాను. దురదృష్టవశాత్తు అతను తన జోరును కొనసాగించలేకపోయాడు. ఇక్కడి వాతావరణం చాలా చల్లగా ఉంది. క్యాచ్ పట్టినప్పుడు వేలికి గాయమైంది. ప్రస్తుతం బాగానే ఉంది. ఈ మ్యాచ్ లో మాకు అనేక సానుకూల అంశాలు లభించాయని చెప్పాడు. ఇక ఎన్నో విషయాలను నేర్చుకున్నాం. ముఖ్యంగా బంతితో అద్భుతంగా రాణించాం. ప్రతికూల పరిస్థితుల్లోనూ మా స్పిన్నర్లు, పేసర్లు కట్టుదిట్టంగా బౌలింగ్ చేశారు. శివమన్ దూబే, జితేష్ శర్మ, తిలక్ వర్మ, రింకు సింగ్ అద్భుత ప్రదర్శన కనబరిచారు. వారి ఫామ్ ను కొనసాగించారు. ఈ మ్యాచ్ లో భిన్నమైన విషయాలను ప్రయత్నించాం. విభిన్న పరిస్థితుల్లో మా బౌలర్లను ప్రయోగించాం. వాషింగ్టన్ తో పంతొమ్మిదవ ఓవర్ చేయించాం. మాకు మేం సవాల్ చేసుకున్నాం. కొన్ని విషయాల్లో మేము అసౌకర్యంగా కనిపించాం. అయితే రానున్న మ్యాచ్ల్లో మా బలహీనతలన్నింటినీ అధిగమించే ప్రయత్నం చేస్తాం. ఫలితంలో తేడా రాకుండా ప్రయోగాలు చేస్తాం. సమిష్టి ప్రదర్శనల కోసం కృషి చేస్తామని రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు.